కాల్పుల విరమణకు భారత్ ఒప్పుకోవడంపై పలువురు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ప్రయోజనం లేకుండా కాల్పుల విరమణ ఏంటని ధ్వజమెత్తుతున్నారు. అలా ఎలా విరమిస్తారని కొంతమంది సూటిపోట్లు మాట్లాడుతున్నారన్నమాట. పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై ఉక్కు మా ఉక్కు పాదం మోపిన భారతదేశము, అంటే పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై ఉక్కు పాదం మోపిన భారతదేశం, ప్రా పాక్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను గాల్లోనే తుత్తునియం చేసిన భారతదేశం, యుద్ధంలో స్పష్టమైన పైచేయి సాధించిన భారతదేశము ఆ ఉత్సాహంతో మరింత ముందుకెళ్ళి పాక్ బుద్ధి చెప్పకపోగా ఎలాంటి స్పష్టమైన ప్రయోజనం లేకుండానే కాల్పుల విరమణ ఒప్పందానికి ఒప్పుకోవడం ఏంటని భారతీయులు చాలామంది నచ్చట్లేదని భారత్ నిర్ణయాన్ని సోషల్ మీడియాలో చాలామంది వ్యతిరేకిస్తున్నారని పేర్కొంటూ టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తా సంస్థ ఒక కథనాన్ని ప్రచురించిందన్నమాట. అంటే పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్ర స్థావరాలని మనం భారతదేశం నాశ నాశనం చేసింది కదా, అలాగే పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను గాలిలోనే తుత్తునియం చేసి యుద్ధం స్పష్టమైన పైచేయి సాధించిన భారతదేశం అదే ఉత్సాహంతో మరింత ముందుకెళ్ళి పాక్ బుద్ధి చెప్పకపోగా ఎలాంటి స్పష్టమైన ప్రయోజనం లేకుండా కాల్పుల విరమణ ఒప్పుకోవడం చాలామంది భారతీయులకు నచ్చలేదని టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక కథనాన్ని ప్రచురించింది. గెలుపు ముంగిట నిలబడి ఓటమిని అందుకోవడం చాలా బాధాకరంగా ఉందని భారతదేశ రాజకీయ సంప్రదాయంగా మారిపోయిందంటూ విదేశీ వ్యవహారాల విశ్లేషకుడు వివరిస్తున్నారన్నమాట. ఎక్స్లో పెట్టిన పోస్టులో కూడా అలాగే అంటున్నారు. కాల్పుల విరమణకు ఒప్పుకున్నారంటే ఆపరేషన్ సింధూర్కు ఒక ముగింపు, మంచి ముగింపు ఇవ్వలేదని చెప్తున్నారు. తన పోస్టులో కూడా ఆవేదన వెల్లబుచ్చారన్నమాట. ఉగ్రవాదుల ద్వారా భారత్పై వెయ్యి కోతల యుద్ధానికంటే war of a thousand cuts Pakistan సైనిక జనరల్స్ రచించిన నాలుగు దశాబ్దాల వ్యూహానికి శాశ్వతంగా అడ్డుకట్ట వేయడమే భా భారత్ సింధూర్కు తా తార్కిక ముగింపని చెప్తున్నారు. కానీ గతంలోని మనం ముందుకెళ్ళలేదు, గతంలో కూడా ఇలాగే చేసామని, గతంలో కూడా భారత్ ఇదే తప్పు చేసిందంటూ కొన్ని ఉదాహరణలు ఇచ్చారన్నమాట. అంటే ఇప్పుడు మనం ముందుకు వెళ్ళిపోవాలని కొంతమంది చెప్తున్నారు. అంటే పాకిస్తాన్ పూర్తిగా నాశనం చేసేయాలని కొంతమంది వాదిస్తున్నారు అనమాట. గతంలోని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ యుద్ధం మన సైన్యం విజయంగా దూసుకెళ్తున్నప్పుడు భారత్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించిందండి. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కూడా ఇలాగే జరిగిందని, పాకిస్తాన్ యుద్ధంలో మన సైన్యం విజయ దిశగా మిగులుతున్నప్పుడు కూడా భారత్ కాల్పుల విరమణ ఒప్పందం అంగీకరించిందని, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు యుద్ధంలో గెలిచినా పాకిస్తాన్ నుంచి ఏమీ పొందకుండా పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందం కుదుర్చుకుందని కూడా గుర్తు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇలాగే జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా ఇలాగే జరిగింది. అలాగే మూడు పాయింట్ మూడు లక్షల మంది ఫాలోవర్లు ఉన్న ట్రూ ఇంటెలిజెన్స్ అనే మితవాద వర్గానికి చెందిన మరో ఎక్స్ ఖాతా కూడా కాల్పుల ఒప్పందం తీవ్రంగా వ్యతిరేకించింది.
అమెరికా తన చౌకబారు రాజకీయాలతో భారత్కు దక్కాల్సిన విజయాన్ని దక్కకుండా చేసిందంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. పాకిస్తాన్ అన్యాయంగా ఆక్రమించిన మన భూమిలో ఒక్క అంగుళం కూడా తిరిగి పొందలేకపోయామని ఆవేదన వెలిబుచ్చింది. పాక్తో యుద్ధం విషయంలో ముందుకే వెళ్లాలన్నది భారత్ ఉద్దేశమని ప్రధాని మోడీ నేతృత్వంలో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో పాల్గొన్న వారందరికీ ఏకగ్రీవంగా ఇదే మాట టైమ్స్ ఆఫ్ ఇండియా తన కథనంలో పేర్కొంది. ఆ భేటీలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, మహాదళపతి అనిల్ చౌహాన్, త్రివిధ దళాధిపతులు, ఐబీ, రా చీఫ్లు కూడా పాల్గొన్నారు. సైనిక నైతిక స్థైర్యం, తగినన్ని ఆయుధాలు, సమృద్ధి ఆర్థిక పరిస్థితి, అరేబియా సముద్ర నౌకాదళ బలిమి ఇవన్నీ ఉన్న నేపథ్యంలో యుద్ధంలో ముందుకే వెళ్లాలని, పాక్పై సాధించిన పట్టును మరింతగా బిగించాలని భావించినట్టు ఈ కథనంలో పేర్కొంది. కానీ ఆ తర్వాత కొన్ని గంటల్లోనే కాల్పుల విరమణ ఒప్పందాన్ని భారత్ అంగీకరించినట్టు వెల్లడించింది. పాక్ అణుప్రయోగం చేసే ముందు ముందున్న సమాచారం తమకుందని జేడీ వాన్స్ చేసిన హెచ్చరికతోనే భారత్ ఈ నిర్ణయం తీసుకుందన్న పాక్ అణు హెచ్చరికలు కొద్ది కొత్త కావు. ఈ నేపథ్యంలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని భారత్ ఎందుకు ఒప్పుకుందనే ప్రశ్నకు సరైన సమాధానం దొరకట్లేదు. అందుకని కాల్పుల విరమణ చేయకుండా భారతదేశం ముందుకెళ్లాలని చాలామంది చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.